వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
కుబీర్ మండలంలో గడ్డిగారి విఠల్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఆయన గడ్డిన గారి కుమారుడు, గడ్డిన గారు 30 సంవత్సరాలు, ఈయన 10 సంవత్సరాలు ప్రజాసేవలో తేలి మునిగినారు. అందుకని ఆయన 69వ జన్మదిన సందర్భంగా ఆయుష్ ఆరోగ్యాలతో బాగుండి ఇంకా ఇంకా మున్ముందు సేవా భావంతో ముందుకెళ్తాడని ఆశిస్తూ, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన ముందు ఇంకా ప్రజాసేవలో వస్తారని, ఓడిపోయినా కూడా ప్రజాసేవలో ఉంటున్నాడు కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఓకే.
आज हमारे गड्डीगारी विठल रेड्डी एक्स एमएलए, उनका जन्मदिन सबको मंडल को तालुके को शुभाकांक्षाలు शुभेच्छा देते हुए, उनका 69 साल पूरा हुआ और उन्होंने प्रजा सेवा में करते गए और उनका फैमिली में भी उनके पिताजी कैलाशवासी उन्होंने भी 30 साल करे और विठल रेड्डी साहब को अभी कम से कम उन्होंने 2005 से जनसेवा में थे और 10 साल एमएलए कर चुके। और ऐसी भगवान से हम प्रार्थना करते कि उन्होंने कभी भी समाज में और तालुका के जनता में सेवा करते रहे। भगवान उनको वही शक्ति और उनका बल बुद्धि देते रहना बोल के भगवान से प्रार्थना करता हूँ।
కాంగ్రెస్ పార్టీ జనం మెచ్చిన నేతకు, జనం మెచ్చిన నేతకు.
साईबाबा है वो।
केक को लग रहा हो।
नहीं लग रहा।
हवा है ना?
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట. ఓర్వని కల్లే నీకు సంకెళ్ళే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును విన్నా. ఏ ఆడబిడ్డకు అయినా, ఏ అన్న తమ్ముడికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది ఆవేశం, తిరగేస్తది నీ మీసం. రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, పన్న నువ్వేగా నిరుపేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేవాడివట.